Audio Jungle.
సారి అంటే సంతోషం, రెండోసారి అంటే మీ అభిమానం, మూడోసారి అంటే పని ఖరాబ్ అవుతుంది. పని ఖరాబ్ చేయకండి. మనం వచ్చింది నాలుగు ముచ్చట్లు మంచి మాట్లాడుకొని చెడేందో చర్చించుకొని మనం ఒక మంచి నిర్ణయం తీసుకొని కాంగ్రెస్ పార్టీని గెలిపేయడానికి ఇక్కడికి వచ్చినాం. ఇక మనల్ని మనమే మాట్లాడించుకోకపోతే ఎట్లా సోదరులారా? కాబట్టి ఇవాళ నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా, ఈ రాష్ట్రం ఒక దోపిడీదారుడి చేతిలోకి పోయింది. ఈ రాష్ట్రంలో ఉండే ధనాన్ని మొత్తం ఒక కుటుంబమే కొల్లగొడుతుంది. ఇవాళ ఈ నల్గొండ జిల్లా ఒకనాడు మొత్తం తెలంగాణను కాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కూడా నాయకత్వాన్ని అందించిన జిల్లా. ఈ జిల్లా నక్సల్బరి ఉద్యమాలకు జిల్లా, మహిళా చైతన్యానికి జిల్లా, ఈ జిల్లా తెలంగాణ పోరాటాలకు జిల్లా. ఈ జిల్లా బెల్లి లలిత లాంటి తెలంగాణ ఉద్యమకారులను మొట్టమొదటి తెలంగాణ ఉద్యమం గలం విప్పిన బెల్లి లలితకు జన్మనిచ్చిన జిల్లా భువనగిరి ప్రాంతం. కాబట్టి సోదరులారా, మన పౌరుషాన్ని ప్రదర్శించాల్సిన సమయం వచ్చింది. మన నికార్సైన నిజాయితీతనాన్ని పోరాటానికి ఉపయోగించాల్సిన సమయం వచ్చింది. ఇవాళ కేసీఆర్కి ఒక్కటే ధైర్యం, ప్రజలు కాదు ఆయన ధైర్యం, కార్యకర్తలు కాదు ఆయన ధైర్యం, ఓట్లు మనం వేసేది కాదు ఆయన ధైర్యం. ఆయన ధైర్యం వల్ల ఆయన దగ్గర ఉన్న మూటలు, ఆయన వెనకాల ఉన్న ముఠాలు. ఇవాళ ముఠాలతో మూటలతో మనల్ని భయపెట్టు, మనల్ని కొనుక్కొను, మనల్ని లొంగ తీసుకోవాలను, మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని చూస్తుండు. నేను ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నా, మూటలతో వచ్చినా, ముఠాలతో వచ్చినా, పట్నం నుంచి వచ్చినా, పక్క ఊరు నుంచి వచ్చినా పండబెట్టి 100 మీటర్ల గోతి తీసి పాతి పెట్టండి. ఎవడినా భయపడేటోడు లేడు. అన్ని చూసినాం బిడ్డ, నువ్వు అనుకుంటున్నావేమో జైళ్ళు గీళ్ళని. కాంగ్రెస్ పార్టీకి కొత్త కాదు జైళ్ళు. దేశ స్వాతంత్రం కోసం జైళ్ళకు పోయిండ్రు, తెలంగాణ రాష్ట్రం కోసం జైళ్ళకు పోయిండ్రు, ఉద్యమాలలో జైళ్ళకు పోయిండ్రు. నువ్వు పెట్టే పీకలేని కేసులు మాకెంటికతో సమానం. కాబట్టి సోదరులారా, రేపు జరగబోయే ఎన్నికలల్లా తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజలు తమ విశ్వసనీయతను, తన నమ్మకాన్ని తాము కృతజ్ఞత భావంతో ఉంటామని ప్రపంచానికి తెలియజెప్పాల్సిన సందర్భం వచ్చింది.
ఎన్నో త్యాగాలకు, ఎన్నో ఇబ్బందులకు, ఎన్ని కష్టాలను ఎదుర్కొనైనా శ్రీమతి సోనియా గాంధీ గారు మనకు తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం జరిగింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సోనియమ్మకు మనం కృతజ్ఞత తెలుపుకునే సందర్భం వచ్చింది మిత్రులారా. ఇవాళ తెలంగాణ బిడ్డలంతా కృతజ్ఞత భావంతో ఇచ్చిన మాటకు కట్టుబడి తెలంగాణ ప్రజలు ఈ రాష్ట్రాన్ని, కాంగ్రెస్ పార్టీని గెలిపించి సోనియా గాంధీ గారి బహుమతి ఇవ్వాల్సిందిగా తెలంగాణ బిడ్డలకు విజ్ఞప్తి చేస్తున్నా. అలా జరగని పక్షంలో ఇతర రాష్ట్రాలలో వాళ్ళు, పక్క నుండే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు సోనియా గాంధీ గారు ఇన్ని ఇబ్బందులను ఎదుర్కొని తెలంగాణ ఇస్తే తెలంగాణ ప్రజలు సోనియమ్మను మోసం చేసిండ్రని మనల్ని బద్నాం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవాళ మన కృతజ్ఞత తెలుపుకుందాం. కాంగ్రెస్ పార్టీని, ప్రజా కూటమిని అధికారంలోకి తెచ్చుకుందాం. ప్రజా కూటమి అధికారంలోకి వస్తే ఇక్కడున్న రైతులు 90% రైతులే ఇక్కడికొచ్చింది. రైతు మిత్రులారా, అసంపూర్తిగా ఉన్న కాలువలను తక్షణమే పూర్తి చేసి భువనగిరి నియోజకవర్గంలో ప్రతి ఎకరాకు నీళ్లిచ్చే పనిచేస్తాం. ఏదైతే ఇక్కడ నిమ్స్ ఆసుపత్రి నిర్మాణంలో అర్ధాంతరంగా ఆగిపోయిందో అవి ఎన్ని నిధులు అవసరమైతే అన్ని నిధులు ఇచ్చి సంవత్సరంలోనే పూర్తి చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇదే కాకుండా రైతులు కష్టాలలో ఉన్నారు, కన్నీళ్లలో ఉన్నారు. kcr చేతిలో మోసానికి గురై అవమాన భారంతో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి ప్రతి రైతుకు విజ్ఞప్తి చేస్తున్నా, 20 రోజుల్లో మన ప్రభుత్వం ఏర్పాటు అవుతుంది. ఒక్క రూపాయి కూడా బ్యాంకుకు చెల్లించకండి. 12 తారీఖు నాడు ప్రభుత్వం రాగానే ప్రతి రైతుకు 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసే బాధ్యత, 2 లక్షల రూపాయలు రైతుకు రుణమాఫీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇదే కాదు, పేదోళ్లకు ఇందిరమ్మ ఇల్లు ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. kcr అన్నాడు డబ్బా ఇల్లు వద్దు, డబల్ బెడ్రూమ్ ఇల్లు ముద్దు అని. ఇక్కడున్న మిత్రులను అడుగుతున్నా, మీ ఊర్లో ఎవరికైనా డబల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయా? ఎవరికైనా డబల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయా? గా వెనకాల ఉన్న మిత్రులను అడుగుతున్నా, వచ్చినాయా?
మీకెవ్వరికి రాలే. మరి ఎవరికి వచ్చిన ఇండ్లు? పంజగుట్టలో 10 ఎకరాలల్లా 150 బెడ్రూమ్ల ఇల్లు KCRకు వచ్చింది. 1000 కోట్లు పెట్టి కట్టుకున్నాడు. కాబట్టి ఇవాళ ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తాం. మీకెక్కడ జగా ఉంటే అక్కడే కట్టుకోండి. 5 లక్షల రూపాయలు ఉచితంగా ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదే విధంగా ఇవాళ పెన్షన్లు 1000 ఇస్తున్నా అని చెప్తుండు. 1000 ఇస్తే ఏమొస్తుందబ్బా? 1000 జేబులో పెట్టుకొని పోతే భువనగిరి సంతలకు పోతే సంచిలో కూరగాయలు అని వస్తున్నాయా? ఏమన్నా బతికే కాలం ఉందా? ముసలమ్మకు ముసలాయనకు మందుగోళీలు అని వస్తున్నాయా? ముసలాయనకి ఇస్తే ముసలమ్మకు లేదంటుండు, ముసలమ్మకి ఇస్తే ముసలాయనకు లేదంటుండు. పేదోళ్ళకి ఇద్దరికి పింఛను ఏనిక చంద్రశేఖరరావు అడ్డం వచ్చింది, కానీ ఆయన ఇంట్లో 5 మందికి జీతాలు తీసుకుంటుండు. ఆయనకు, కొడుకు, అల్లునికి, బిడ్డకు, సదకుని కొడుక్కి ఎంత జీతం తీసుకుంటుండో తెలుసా? 5 మంది 30 లక్షలు. ఆ నాయలనేమో 30 లక్షల ప్రజాసొమ్ము మింగుతాడంట, మనకు 2000 ఇయ్యడంట. అందుకే ఇవాళ పేదోళ్ళు 65 ఏళ్ళు కాదు 58 ఏళ్ళు నిండిన వాళ్లకు సర్కారీ నౌకరీదారికి ఎట్లయితే పింఛను వస్తుందో అట్లా 58 ఏళ్ళు నిండిన ముసలమ్మకు ముసలాయనకి ఇద్దరికి 2 2 4,000 రూపాయలు మొదటి నెల మొదటి తారీఖు నాడు సర్కారీ నౌకరి జీతం వచ్చినట్టు పెన్షన్ ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇదే కాకుండా మహిళలు డ్వాక్రా సంఘాలను దివాలా తీయించిండు. ఇవాళ వాళ్ళని మళ్ళీ ఆడబిడ్డల్ని లక్షాధికారులను చేయాలంటే ప్రతి డ్వాక్రా సంఘానికి 1,00,000 రూపాయలు ఉచితంగా, 10 లక్షల రూపాయల రివాల్వింగ్ ఫండ్ ఇవ్వడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. ఆడబిడ్డల్ని లక్షాధికారులను చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇదే కాకుండా ప్రతి పేదవాడికి 6 కిలోల బియ్యం, ఇంట్లో 5 మంది ఉంటే 5 6 30 కిలోల బియ్యం పేదోళ్లకు సన్న బియ్యం ఉచితంగా ఇవ్వడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. ఇదే కాకుండా మా ఆడబిడ్డలు కట్టెల పొయ్యి మీద ఊది ఊది వంట వండి ఊపిరితిత్తులకు పొగ పోయి సచ్చే కాలం వచ్చింది. కాబట్టి మా ఆడబిడ్డలకు ప్రతి ఒక్కరికి సంవత్సరానికి 6 సిలిండర్లు ఉచితంగా ఇచ్చి ఆడబిడ్డల్ని ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదే కాకుండా ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నారు, ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.